విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మా. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురవర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ఆదిలక్ష్మి వై అలరే తల్లి శ్రీవరలక్ష్మి వైకుంఠవాసిని శ్రీ శ్రీనివాసుని హృదయ నివాసిని శ్రీ ఆదిలక్ష్మి వందనమమ్మా. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురవర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిణి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శుక్రవారమున తొలి సంధ్య వేళ నిన్ను కొలుచువారల బ్రోచెదవమ్మ సకల సంపదలు సౌభాగ్యములను ప్రసాదించుమ సౌభాగ్యలక్ష్మి. శుక్రవారమున తొలి సంధ్య వేళ నిన్ను కొలుచువారల బ్రోచెదవమ్మ సకల సంపదలు సౌభాగ్యములను ప్రసాదించుమ సౌభాగ్యలక్ష్మి. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురవర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిణి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అష్టకష్టములు బాపే తల్లి అష్టైశ్వర్యములొసగే తల్లి అష్టరూపములలరే తల్లి శ్రీ అష్టలక్ష్మి మాం పాహి పాహి. అష్టకష్టములు బాపే తల్లి అష్టైశ్వర్యములొసగే తల్లి అష్టరూపముల అలరే తల్లి శ్రీ అష్టలక్ష్మి మాం పాహి పాహి.
జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురవరమునీంద్రవందిత జనని పంకజవాసిని మంజుల భాషిణి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు. ఇవాళ వరలక్ష్మి వ్రతం కాబట్టి అందరికీ వరలక్ష్మి వ్రతపు శుభాకాంక్షలండి. అసలు మనం ఈ వరలక్ష్మి వ్రతం పూజలు ఎందుకు చేస్తాం? లక్ష్మీ అమ్మవారిని శ్రావణ మాసం అంతా ఎందుకు మనం పూజిస్తాం? అసలు లక్ష్మి అంటే ఏంటి? లక్ష్మి అంటే చాలామంది డబ్బే అనుకుంటారండి. లక్ష్మి అంటే డబ్బే కాదు. లక్ష్మి అంటే అందరికీ ఉండేటటువంటి అన్ని సమస్యలు పోవటానికి చేసేటటువంటి పూజే ఈ లక్ష్మీ పూజ. అంటే ఈ లక్ష్మీ పూజ చేస్తే డబ్బే వస్తుందా మనకి, ఇంకేం రాదా అని చాలామంది అనుకుంటారు. కాదండి, లక్ష్మీ పూజ చేయటం ద్వారా మనకి ఉన్నటువంటి చాలా సమస్యలు అంటే ఆరోగ్యం, ఆనందం, ఇంకా ఐశ్వర్యం, ఇంట్లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ పోవటం, చాలా సమస్యలకు పరిష్కారం ఈ వరలక్ష్మి అమ్మవారి పూజ అన్నమాట. అంటే లక్ష్మీదేవిని పూజించడం ద్వారా మనకేమేమి వస్తుంది? లక్ష్మి అంటే ఇంట్లో ఆరోగ్యంగా ఉండడం, ప్రశాంతంగా ఉండడం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం, అది కూడా ఒక వరమేనండి. కాబట్టి అన్ని విధాలా మంచిగా ఉండాలని చెప్పి మనందరికీ కూడా ఆ వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని, అందరూ బాగుండాలని, అందరిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ హ్యాపీ ఫ్రైడే అండి అందరికీ.